టూ వీలర్ ప్రయాణికులు తప్పకుండా హెల్మెట్ ధరించి ప్రాణాలను కాపాడుకోండి. ట్రాఫిక్ ఎస్ఐ నరసింహులు. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మనిషి ప్రాణాలు పోకుండా హెల్మెట్ ఎంతో భద్రతను ఇస్తుందని, దీన్ని అన్ని వర్గాల ప్రజలు గ్రహించి జాగ్రత్తలు పాటించాలని పెందుర్తి ట్రాఫిక్ ఎస్ఐ నరసింహులు ప్రజలకు పిలుపునిచ్చారు. రహదారి భద్రతలు హెల్మెట్ ధారణపై ప్రజలకు అవగాహన కల్పించడానికి పెందుర్తి ట్రాఫిక్ పోలీసులు ఆధ్వర్యంలో పెందుర్తి మెయిన్ రోడ్డు కూడలి వద్ద ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ నరసింహులు మాట్లాడుతూ వాహనదారులు తమ వాహనాన్ని నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం భారంగా భావించొద్దు అన్నారు. నిండు ప్రాణాలు నిలబెట్టడానికి హెల్మెట్ ఎంతో ఉపకరిస్తుందని, టూ వీలర్స్ అందరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
నేరం మరియు ప్రమాదకరం.
రోడ్డుపై ఆటలాడటం, రోడ్డుపైకి అకస్మాత్
మరియు ఇతరుల భద్రతకు తోడ్పడండి.
అతి ధీమాతో వాహనము నడపడము ప్రాణానికి ముప్పు.
డ్రైవ్ మరియు పొల్యూషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండవలెను.
మైనర్ పిల్లలకు మరియు లైసెన్స్ లేని వారికి వాహనములు ఇవ్వరాదు. ఇచ్చిన వారు నేరస్తులవుతారు.
అగేన్స్ట్ వన్ వేలో ప్రయాణం చేయరాదు.
స్టాప్ లైన్
కూర్చుని ప్రయాణించరాదు, అది నేరము కూడా.
టూ వీలర్ నడిపిన వారు విధిగా హెల్మెట్ ధరించాలి.
ఫోర్ వీలర్ నడిపేవారు విధిగా సీట్ బెల్ట్ పెట్ట అదే పనిగా హారెన్ మోగించి ధ్వని కాలుష్యం చేయరాదు.
హార్న్ వాడరాదు. డ్రైవర్ పొగ త్రాగుతూ వాహనం నడుపరాదు మరియు మద్యం సేవించి వాహనం నడుపరాదు.
పాదచారులను, సైకిలిస్టులను గౌరవించండి.
అవైలబిలిటీ ఫోన్లో ఉన్నా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. అంత ముందర ఒరిజినల్ రికార్డే ఉండాలి, అదే ఉండాలి అని అనట్లే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్మెట్ ఉంటే మేము సగం ఆపమే ఆపము, అది చూసుకోండి. కనుక ఆ హెల్మెట్లు కూడా బిఎస్సి బిఎస్సి అనే మార్క్ ఉంటుంది. ఎక్కడ రోడ్డు కొనేస్తే అవి ఏమీ ఉండవు. ఓన్ డొక్కే పడితే మీ తల ఊడిపోద్ది, హెల్మెట్ ఊడిపోద్ది. మంచి క్వాలిటీ హెల్మెట్. ఒకరు కూడా హెల్మెట్ ఖచ్చితంగా సిటీలో సిటీలోనే కాదు మొత్తం హోల్ కంట్రీలోనే హెల్మెట్ విషయంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. ఇంత ఎవరో ఈ ఫేక్ వాట్సాప్ మెసేజ్లు నగరంలో పది మీరు హెల్మెట్ పెట్టుకొని మీరు ఎక్కడేదో ప్రమాదంలో చేరితే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది, మీరేమి కోఆపరేట్ చేయగలరు? కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా టూ వీలర్ ఉందంటే క్వాలిటీ హెల్మెట్ బిఎస్సి మార్క్ ఉన్న హెల్మెట్ని కొనుక్కొని ధరించుకోండి. ఈరోజే మీ దగ్గర లేని వాళ్ళైతే ఈ రోజే ఈ క్షణాన్నే కొనుక్కొని డ్రైవ్ చేయండి. వ్యాలిడ్ రికార్డ్స్ మీతో పెట్టుకోండి. మీరు ఒకవేళ ఫోర్ వీలర్లో వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సీట్ బెల్ట్, వ్యాలిడ్ రికార్డ్స్ పెట్టుకోండి. డ్రింక్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డ్రైవ్ చేయకండి. మీ కుటుంబం మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు బయటకు వెళ్ళారంటే మీ మీద ఎంత నమ్మకంతో మీరు తిరిగి వస్తారని మీ ఇంటి దగ్గర ఎదురు చూస్తుంటారు. కనుక ప్రతి ఒక్కరూ తమ విధిగా ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ మీ వ్యక్తిగత భద్రత పాటిస్తూ అది డాక్యుమెంట్స్ కానీ లైసెన్స్ కానీ పెట్టుకొని వ్యాలిడ్ మంచి క్వాలిటీ హెల్మెట్ ధరించుకొని సురక్షితమైన ప్రయాణం చేయండి. మా పోలీసు వారి మనవి. ఓకేనా? Thank you.